హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బంగాళదుంప వేపుడండి. పిల్లలకి స్కూల్ ఓపెన్ అయిపోతుంది కదండి, ఇంట్లో బంగాళదుంపలు ఉంటే చాలండి, ఐదే ఐదు నిమిషాల్లో మనము ఫ్రై చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేయచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి ఈ బంగాళదుంప ఫ్రై. పిల్లలైతే అసలు ఒక్క కొద్ది కూడా వదలపెట్టకుండా తినేస్తారండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. చూడండి, ముందుగా అయితే నేను ఒక నాలుగు బంగాళదుంపల్ని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చక్కగా చెక్కు తీసేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బంగాళదుంప ఫ్రై. పిల్లలైతే చక్కగా ఇష్టంగా తినేస్తారండి, పిల్లలు పెద్దలు. ముందుగా మనమైతే బంగాళదుంపల్ని కట్ చేసేసుకుందామండి. సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఈ బంగాళదుంప ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. అవి కూడా సన్నగా కట్ చేసుకోండి. నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. తీసుకొని సన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని తర్వాత పల్లీలు వేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ బంగాళదుంప వేపుడు చాలా బాగుంటుందండి. పిల్లలకి స్కూల్ కూడా ఓపెన్ అవుతుంది కదండి. ఒక రెండు బంగాళదుంపల్ని చక్కగా కట్ చేసేసేసి ఇలా ఫ్రై చేసి పిల్లలకు బాక్స్ కట్టేస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. పిల్లలు చక్కగా కలుపుకొని తినేస్తారు. మనం కలిపే బాక్స్ లంచ్ బాక్స్ కడతాం కాబట్టి పిల్లలు చక్కగా తినేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని మన వే వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా ఫ్రై చేయండి.
చూడండి, పసుపు కూడా వేసేసుకున్నాం కదండి. వేసేసుకున్న తర్వాత ఫ్రై చేసేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ బంగాళదుంప ఫ్రై. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా చేసి పిల్లలకు లంచ్ బాక్స్ కడితే అస్సలు వదిలిపెట్టరండి, చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. లంచ్ బాక్స్ మొత్తం మీరు పెట్టిందంతా తినేస్తారండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఫ్రై చేసేసుకుందాము. మన బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో చక్కగా కలుపుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూడండి, మన బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టేస్టీ టేస్టీ బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. మీ ఇలా చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కడితే కొద్ది కూడా వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.